హాయ్ బడ్డీస్, అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్లో మనకు బాగా గుర్తొచ్చేవి ఐస్ క్రీమ్స్. బయట తినే ఐస్ క్రీమ్స్ ఎంత టేస్ట్గా ఉంటాయో అంతే టేస్ట్తో ఇంట్లో ఉండే పాలు చక్కెరతోనే ఐస్ క్రీమ్ అయితే చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బర్తన్ పెట్టుకున్నాను. ఈ బర్తన్లో హాఫ్ లీటర్ వరకు నేనైతే పాలు వేసుకుంటున్నాను. పాలనైతే బాగా మరగబెట్టుకోవాలి. బాగా పొంగొచ్చేంత వరకు కూడాను పాలైతే మరగబెట్టుకుంటున్నాను. హాఫ్ లీటర్ అయితే నేను తీసుకున్నాను. వీటిని బాగా పొంగు వచ్చేలాగా మరగబెట్టుకుంటున్నాను. పాలు మరిగేలోగా ఇంకొక బౌల్లో నేను కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను. కస్టర్డ్ పౌడర్ వెనీలా ఫ్లేవర్ అయితే తీసుకుంటున్నాను. ఇవి మార్కెట్లో అయితే మనకి దొరుకుతుంది. మీకు వెనీలా ఫ్లేవర్ కాకపోతే ఇంకే ఫ్లేవర్ అయినా కావాలంటే దా అవి కూడా ఉంటాయి. బౌల్లోకి త్రీ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకున్నాను. అలానే కొద్దిగా పాలు కూడా వేసుకుని బాగా ఉండలు లేకుండా అయితే కలుపుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం కస్టర్డ్ పౌడరు పాల్లో కరిగేటట్టుగా అయితే ఇలా బాగా కలుపుకున్నాను. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాలు బాగా బాయిల్ అయిపోయాయి కదా, ఇంకొకసారి దీన్ని బాగా కలుపుకుంటున్నాను అడుగంటకుండా. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని ఈ పాల్లోనే కలుపుకుంటూ వేసుకుంటున్నాను. ఈ విధంగా అంటే కస్టర్డ్ పౌడర్ అనేది బాయిల్ అయ్యే కొద్దీ మనకి థిక్గా అయిపోతుంది. అందుకే ఇలా కలుపుకుంటూ వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ అడుగంటకుండా బాయిల్ చేసుకోవాలి. పాలు కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా థిక్గా వచ్చేంత వరకు కూడాను మనము పాలుని బాయిల్ చేసుకోవాలి. చూడండి, అలా కొద్ది కొద్దిగా కన్సిస్టెన్సీ అనేది దగ్గర అవుతుంది. ఇప్పుడు దీనిలోనే మీ స్వీట్నెస్కి తగ్గ షుగర్ అయితే వేసుకోండి. షుగర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా దగ్గర అయ్యేంత వరకు కూడాను బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో అడుగంటకుండా కలుపుకుంటూ పాలనైతే బాయిల్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా అయితే కన్సిస్టెన్సీ థిక్గా అవుతుంది. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా దీన్ని మధ్యలో కలుపుకుంటూ బాయిల్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే బాయిల్ చేసుకుంటే సరిపోతుంది.
మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. దీన్ని చల్లార్చుకోవాలి. పక్కన పెట్టుకున్నాను, చల్లారుతుంది. చల్లారిన తర్వాత ఇంకొద్దిగా దగ్గరగా అవుతుంది, అందుకే పక్కన పెట్టేశాను. ఇంతలోగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇందులోనే కొద్దిగా షుగర్ క్వాంటిటీతో షుగర్ అయితే వేసుకున్నాను. వాటర్ అయితే యాడ్ చేయకుండా నార్మల్గానే దాన్ని షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మొత్తం షుగర్ అంతా మెల్ట్ అయిపోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మెల్ట్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి, లేకుంటే మాడిపోతుంది. మరి బ్లాక్ కలర్ వచ్చేంత వరకు అయితే చేసుకోకూడదు. జస్ట్ షుగర్ అంతాను మెల్ట్ అయిపోతే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బ్లాక్ కలర్గా చేంజ్ అయిపోయిందంటే టేస్ట్ అనేది చేదుగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. దీన్ని ఒక ప్లేట్లోకి అయితే ఇలా వెంటనే వేడిగా ఉండేటప్పుడే వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత గట్టిగా పెంకులాగా అయితే అయిపోతుంది, తిక్కుగా అయిపోయి. ఇప్పుడు ఇది చల్లారిపోయింది. దీన్ని అయితే ఈ విధంగా బాగా దంచుకుంటున్నాను. మెత్తగా చిన్న చిన్న పౌడర్లాగా వచ్చేటట్టుగా అయితే దంచుకుంటున్నాను. వీడియోలో చూపించే విధంగా అయితే దంచుకోండి. చూడండి, పెంకులా ఉంది కదా, ఇది ఇంకా కొద్దిగా గుండగా అవ్వాలి. ఆ విధంగా అయితే దంచుకుంటున్నాను. చిన్న చిన్నగా పీసుల్లాగా అయితే అయిపోతుంది. చూడండి, చిన్న గాజు పెంకుల్లాగా అలా ఉన్నాయి కదా. మొత్తం బాగా మిక్స్ చేయాలగా చిన్న చిన్నగా అయితే దంచుకున్నాను. ఇప్పుడు ఇదంతా చల్లారిపోయింది. ఇంకొకసారి బాగా కలుపుకుంటున్నాను. చూడండి, ముందు దానికంటే ఇప్పుడు కొద్దిగా కన్సిస్టెన్సీ అయితే థిక్గా అయ్యింది. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోనికి ఈ మొత్తాన్ని వేసుకున్నాను. క్యాప్ పెట్టుకొని ఇంకా మిక్సీ పట్టుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. ఇప్పుడు మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. నా దగ్గర అయితే బాదం కాజు ఉన్నాయి ప్రజెంటు. వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక క్లోజ్డ్ కంటైనర్ అయితే తీసుకున్నాను. అందులోనికి మనం మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని అంతా వేసుకున్నాను. మనం దంచుకున్నాం కదా మొత్తం షుగర్ది, అదంతాను అందులో వేసుకున్నాను.
అలానే డ్రై ఫ్రూట్స్ కొద్దిగా వేసుకున్నాను. నేనైతే ఒకే దగ్గర అన్నీ వేసినట్టు అనిపించిందని ఒకసారి మిక్స్ చేసుకున్నాను. లేకుంటే మీరు కొద్దిగా బాగానే వేసినట్టుంటే మిక్స్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పైన గార్నిష్ కోసము ఇంకొద్దిగా డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్నవి అయితే వేసుకున్నాను. ఇప్పుడు క్యాపు బాగా క్లోజ్ చేసుకోవాలి. దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజర్లో అయితే పెట్టేసేయాలి. ఓవర్ నైట్ మొత్తం ఉంచేస్తే సరిపోతుంది. మార్నింగ్ ఓపెన్ చేసి చూస్తున్నాను, ఐస్ క్రీమ్ అనేది ఎలా వచ్చిందో చూద్దాం. చూడండి, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఐస్ క్రీమ్ని బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. నాకైతే పర్ఫెక్ట్ షేప్ తీసి సర్వ్ చేయడం రాలేదు, కానీ టేస్ట్ మాత్రం బయట తినే ఐస్ క్రీమ్కి ఏమాత్రం తగ్గలేదు. ఐస్ క్రీమ్ చేయడం ఏదో పెద్ద బ్రహ్మ విద్య అనుకునే వాళ్ళు కూడాను ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసేయచ్చు. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే దాని ప్లేస్లో కార్న్ఫ్లోర్ యూజ్ చేయండి, సేమ్ టేస్ట్ వస్తుంది. ఇంకా నేనైతే మా పిల్లల కోసం ఐస్ క్రీమ్ చేసి ఇచ్చాను. వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉంటే పైన గార్నిష్ కోసం వేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Thanks for watching.